రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, మరలా నా తండ్రి నా తండ్రి రాత్రికాల సమయంలో నిన్ను ఆరాధించి కరుణ ఆడుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ బంగారు పాదాలకు స్తుతులు, స్తోత్రములు నాయన. నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతల అక్కర్లన్నీ తీర్చిపడుటకు నాయన, వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య తీర్చబడుటకు సహాయం దయచేసి స్తుతుల మీద ఆసీనుడవైన దేవుడవు, స్తోత్రార్హుడవు నా తండ్రి. నిత్యము వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు వందనాలు. అభిషిక్తుడు అయిన దేవా, నీకు స్తోత్ర స్తోత్రములు. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు అయిన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. దహించి అగ్ని అయిన దేవానికి వందనాలు. దుర్గమైన తండ్రి, నీకు స్తోత్రములు నాయన. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు. పోషకుడు అయిన తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప తండ్రి రాజా, నీకే స్తుతులు, స్తోత్రములు. జ్ఞాన సంపూర్ణుడా, స్తోత్రములు. చీకటిలో వెలుగుగా చేసిన దేవా, నీకే స్తోత్రములు నాయన. నీ చేయి విడువనని వాగ్దానం చేసిన దేవుడవు నాయన. నాయన గాలి రెక్కల మీద గగనమును నా తండ్రి చేయి దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. కేడమై ఉన్న దేవా, నీకు వందనాలయ. ఆ కాలగతులు నీ చేతిలో ఉన్నాయి, మార్చగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. కరుణా సంపన్నుడవు నాయన. గొర్రెల గొప్ప కాపరి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. మా పట్ల గొప్ప కార్యములు చేయువాడానికి స్తోత్రములు నాయన. కృపతో ఆవరించువాడానికి స్తోత్రములు. కృపా బాహుళ్యము కలిగిన వాడానికి స్తోత్రములు నాయన. మహదైశ్వర్యము గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. కరుణా సంపన్నుడు నా తండ్రి, నీకు వందనాలు. దేవుని ప్రతిబింబమై ఉన్న తండ్రి, నీకు వందనాలు. ధైర్యవంతుడా, దీర్ఘాయుష్మంతులుగా చేయగలిగిన తండ్రి, నీకు వందనాలు నాయనా. నా తండ్రి, ఆశీర్వదించగలిగిన దేవుడు, ద్వారములు తెరగలిగిన దేవుడు, నీతిమంతుడు అయిన తండ్రి, విమోచకుడు అయిన తండ్రి, సంపూర్ణుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు అయిన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. దీన మనసు కలిగిన వాడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్న. దహించే అగ్ని కలిగిన వాడా, నీకే వందనాలయ. దైవపుత్రుడా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఏ పాటి వారము నాయన, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దేగల రెక్కల కింద భద్రపరుస్తున్నావయ్యా నా తండ్రి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, నీతో సహవాసము చేయటం, నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి దీనులము దరిద్రులము పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తిన తండ్రి నీకు వందనాలయ. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన నా దేవా, కృపాశక్తి సంపూర్ణుడా, కృపగల తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. నాయన ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును కలుగజేయగలిగిన తండ్రి నీకు వందనాలయ. మా మార్గములు సరళము చేయగలిగిన దేవుడు నాయన. మేము పాపములో జన్మించిన వారం, పాపములోనే బ్రతుకుచున్న వారము నా తండ్రి. మేము భ్రష్టులం ప్రభువా నా తండ్రి. మా భ్రష్టత్వం నుంచి మాకు విడుదల దయచేయండి నాయన. ఈ లోక సంబంధమైన మాలిన్యముతో మేము కూడి ఉన్న వారము నా తండ్రి. హిస్సోపుతో మమ్మల్ని కడగమని కోరుచున్నాను. నీ వాక్యమని ఉదక స్నానము చేత మమ్మల్ని శుద్ధి చేయమని కోరుచున్నాను. ప్రతిరోజు నీ వాక్యాన్ని ధ్యానించే కృపను, నీతో సహవాసం చేసే కృపను, నీ వాక్యము ద్వారా మా జీవితాలను మా బ్రతుకులను మార్చుకునే కృపను మాకు దయచేవా తండ్రి. నీ బంగారు పాదాలకు వందనాలయ్యా. పట్టుదల కలిగిన ప్రార్థన మాకు నేర్పించవా ప్రభా. నా తండ్రి యాకోబు నీ సన్నిధిలో పోరాడయ్యా పోరాడయ్యా నా తండ్రి. నాయన ఎంతగానో నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. తల్లి గర్భంలో నుంచే తన యొక్క నాయన ముందుగా ఏశావు వస్తున్నప్పుడు తన మడమని పుట్టుకొని లాగిన యాకోబు నా తండ్రి నాయన. నాయన నా తండ్రి యాకోబు ఆగమన్నప్పుడు ప్రభా తన నాయన ఆగకుండా ప్రయత్నం చేసినప్పటికీ తన చేయి జారినైనా తన అన్న ముందుగా వచ్చేసినప్పటికీ నాయన తను బయటకు వచ్చినా కానీ ప్రభా తన పట్టు విడవకుండా ప్రభా జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలని ఆశతో నా తండ్రి నాయన ప్రభా తను నాయనా ప్రభా నాయన చిక్కుడుగాయల కూరకు ఏసోబు నా తండ్రి నాయన ఆశించినట్లు ప్రభా జ్యేష్ఠత్వాన్ని నాయన ఏసోబు కోల్పోయి నా తండ్రి యాకోబు పొందుకున్నాడయ్యా నా తండ్రి. నీకు వందనాలయ్యా. తన అన్న ఏమైనా చేస్తాడేమోనని ప్రభా నాయనా నా తండ్రి రిబ్కాలు ప్రభా ఇస్సాకు ప్రభా నాయన నాయనా నా తండ్రి తన మేనమామైన లాబాను దగ్గరకు పంపించారయ్యా నా తండ్రి. అయినా ప్రభా నా తండ్రి పట్టుదల కలిగిన సన్నిధిలో మొరపెడుతున్నాడయ్యా. తన ఆశీర్వదించబట్టకు నాయన తన నా తండ్రి లాబాను దగ్గర నా తండ్రి నాయన నా తండ్రి ఎంతగానో పనులు చేసిన తండ్రి నాయన ఏడు సంవత్సరాలు చేసినప్పుడు ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి నాయన వివాహం చేయమన్నప్పుడు తను కోరుకున్న వ్యక్తితో కాకుండా లే ఆయన తన నాయన అక్క అయిన ప్రభా రాహేలు యొక్క నా తండ్రి అక్క అయిన లేయానిచ్చి పెళ్లి చేశారయ్యా. తన ఇష్టమైన భార్యను పొందుకోవటానికి మరలా పదిహేడు సంవత్సరాలు చేసి పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేసుకున్నాడయ్యా నా తండ్రి. నాయనా నా తండ్రి అయినా కానీ ప్రభా నాయన యాకోబు పట్టుదల కలిగి నీ సన్నిధిలో మొరపెట్టాడు. యాకోబు వెళ్ళు స్థలములో దేవుడు అక్కడ కార్యములు చేస్తాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడని వాగ్దానం చేత తల్లిదండ్రులను పంపించాడయ్యా నీ సన్నిధిలో ప్రభా. రెండింతల ఆశీర్వాదంతో నింపావయ్యా. మనుషులు ఎందు నాయన నీ ఎందు పోరాడాడని ప్రభు మాట్లాడి ఉన్నావు, గెలిచి ఉన్నావు కాబట్టి నీ పేరు యోసేపు యాకోబు అనగా మోసగాడని అర్థం, నిన్ను ఇజ్రాయేలు అని చేస్తానని చెప్పావు ప్రభా. ఇజ్రాయేలు అనగా నా తండ్రి పోరాడటము నాయన అని మాట్లాడుచున్న దేవుడు, మేము పోరాడేవారిగా, పట్టుదల కలిగి గెలిచేవారిగా, పొందుకునేవారిగా మమ్మల్ని నేర్పించవా నాయన. నా తండ్రి బతిమాలుకునేవారిగా, మూలుగులతో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన తన నా తండ్రి నన్ను విడిచి వెళ్ళమన్నప్పుడు నాయన, కానీ యాకోబు నిన్ను పట్టుకున్నాడయ్యా నా తండ్రి, నిన్ను హత్తుకున్నాడయ్యా నాయన. విడువక విసుగక నిత్యము నీ సన్నిధిలో ప్రార్థన చేశాడయ్యా నా తండ్రి. నాయన తన తొంటి మీద నువ్వు కొట్టినప్పుడు కూడా నాయన నీ సన్నిధిలో నిన్ను విడవలేదయ్యా. తన పట్టుదల నువ్వు ఎంతగానో నా తండ్రి నాయన నాయన పట్టు విడవక నా తండ్రి నీ సన్నిధిలో గోజాడయ్యా. మేము కూడా నాయన ఏమైనా కార్యాలు జరగట్లేదనో ప్రభా, ఏదైనా విషయాల కోసం నీ సన్నిధిలో కొద్ది రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు చేసి నీ సన్నిధిలో నా తండ్రి మరిచిపోయేవారిగా ఉంటున్నామేమో నా తండ్రి, నీ సన్నిధిలో విసుక్కునే వారిగా ఉంటున్నామేమో, మా పట్టుదలను వీడేవారిగా ఉంటున్నామేమో ప్రభా. నా తండ్రి యాకోబు వంటి పట్టుదల మాలో దయచేయండి నాయన. ప్రార్థనా వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా, విశ్వాస వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. ప్రార్థన చేయుటకు నా తండ్రి మాకు మనసును కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మనుషులతోనూ నా తండ్రి మా జీవితంలో నాయన నాయన పోరాడే కృపను మాకు అనుగ్రహించవా ప్రభువా. మానవ జీవితంలో ఎన్నో సమస్యలయ్యా, ఎన్నో బలహీనతలయ్యా, ఎన్నో సమస్యల గుండా మేము ప్రయాణం చేస్తున్నాము. యాత్రా జీవితంలో యాత్రికులుగా ప్రయాణం చేస్తుండగా నా తండ్రి ఎన్నో నా తండ్రి వడబాట్లు నా తండ్రి మాకు వస్తున్నాయి, ఎన్నో బలహీనతలు వస్తున్నాయి, ఎన్నో శ్రమలు వస్తున్నాయి, అపవాది చేత శోధించబడుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. సర్వ పాపమా తండ్రి పాపమును మోసుకొని రావచ్చిన నా తండ్రి గొర్రెపిల్ల తండ్రి నీకు వందనాలు. మా పాపములకు విమోచకుడు అయిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
పరిశుద్ధాత్ముడా దర్శించండి. రాత్రి కాల సమయంలో ఏ కుటుంబంలో శోధనుందో, ఏ కుటుంబంలో ఏ బిడ్డలు ఏ ప్రార్థన చేస్తున్నారో, ఎన్నో సంవత్సరాల నుంచి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నారా, బిడ్డలు మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నారా నా తండ్రి, ఆర్థిక పరిస్థితుల గురించి, ఆరోగ్యము గురించి, రుణ భారముల గురించి నా తండ్రి నాయన ఆశీర్వాదము గురించి దేనికోసం ప్రార్థన చేస్తున్నారో కానీ వారికి నెమ్మదిని దయచేయండి ప్రభు. పట్టుదల కలిగి ప్రార్థన చేసే విశ్వాసాన్ని పెంపొందించమని కోరుచున్నాం. యాకోబు వంటి ప్రార్థనా వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా కుటుంబాల పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానము ఉంటుందని వాగ్దానము దయచేయండి ప్రభా. వారి గృహాల్లో మీరుండండి నాయన. సమాధాన కారకుడు, అద్వితీయ దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవానికి వందనాలు. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు మా ఒడిలో రావద్దయ్యా. ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దోషమును కొట్టివేయమని కోరుచున్నామయ్యా. దోష క్రియలను క్షమించగలిగిన దేవుడు అయ్యా. మా సత్ప్రవర్తన కలిగి మేము జీవించే కృపను అనుగ్రహించండి నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి నాయన నిన్ను మేము ఆయాసపరుచున్నామేమో, మా హృదయము మా పాపము చేత నింపబడుచున్నదేమో ప్రభువా. మా హృదయములను శుద్ధి చేయగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. పోరాటం చేయగల వీరులుగా మమ్మల్ని నిలబెట్టండి నాయన. స్తోత్రములు నాయన. నాయన అందరూ బలహీనతతో బాధపడుచున్నారు. ఎంతో మంది ప్రభు బిడ్డలు నాయన ఎక్కడ చూసినా బలహీనతలతో నాయన, ఎంతో ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో వేధించబడుచున్నారయ్యా. బలహీనతలో ఉన్న బిడ్డల కొరకు ఈరోజు ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలను దర్శించండి. మేము కూడా ఎంతో బలహీనురాలైనప్పుడు నాకు నాయన సహాయకుడుగా, తండ్రిగా నాయన, పోషకుడుగా నా పట్ల కార్యము చేసిన దేవుడు, అద్భుతీయ దేవుడు ప్రభువా, ఆశ్చర్య కార్యములు చేసిన తండ్రివి నీవే. ఎన్నో ముట్టినందుకు నీకు వందనాలయ, స్వస్థత ఇచ్చినందుకు నీకు వందనాలయ. కుటుంబాలుగా బలహీనతతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. బలహీనతలు లేవనెత్తండి ప్రభా. చీకటి దురాత్మ శక్తులను లయపరచండి ప్రభా. అపవాది తంత్రములు లయపరచండి నా తండ్రి. ప్రతి గృహాన్ని దర్శించండి నాయన నా తండ్రి ప్రభా. ఈ వైరల్ జ్వరాలు ప్రభా, డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్, మలేరియాలు ప్రభా నా తండ్రి, విష జ్వరాల చేత కొట్టబడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. అవి తగ్గిన తర్వాత ఒళ్ళు నొప్పులతో నా తండ్రి నీరసము వదలక నా తండ్రి వెంటాడుచున్న ప్రభా ప్రతి ఒక్క నా తండ్రి బలహీనతను ఏసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా. అనేక మంది బిడ్డలకు వాంతులు అవుతూ, మోషన్స్ అవుతూ ఇబ్బంది పడుచున్నారు, బలహీనతతో బాధపడుచున్నారయ్యా నా తండ్రి. వాటిని నాయన జ్ఞాపకం చేసుకోవాలి. ఎముకల్లోకి, రక్తంలోకి నాయన, మూలుగుల్లోకి నీ శక్తిని ప్రోక్షింప చేసి నడిపించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మా మందిరంలో కూడా అనేక విశ్వాసులు అనేక మంది బిడ్డలు ప్రభా బలహీనతతో బాధపడి ఉన్నామని నా తండ్రి నాయన ఎంతో వేదన పడుచున్నారయ్యా. ప్రతి ప్రతి ఒక్క బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని అనుగ్రహించండి. ఈ లోకంలో మాకు ఇచ్చిన బాధ్యతలు ప్రభువా నెరవేర్చే వరకనా నా తండ్రి జీవించగలగాలి కదా ప్రభువా. నా తండ్రి ఆ బాధ్యతలు నెరవేర్చకుండానే అనేక మంది నా తండ్రి వారి యొక్క తండ్రి జీవితాన్ని ముగించబడుతున్నాయి నాయన. జ్ఞాపకం చేసుకో, మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా మా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ అరణ్యమనే ప్రయాణంలో యాత్రా జీవితంలో నా తండ్రి నాయన ఐగుప్తు నుంచి నా తండ్రి విడిపించబడ్డారు, అరణ్యములో ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా. అరణ్యములో భయంకరమైన తెగుళ్ళు ఉంటాయన్నా, పాములు ఉంటాయన్నో, కొదమ సింహములు ఉంటాయన్నో, అరణ్యములో ఎన్నో శోధనలు వస్తాయి. కానీ అరణ్యాన్ని జయించినప్పుడే కానానికి చేరబడతారు. అదే నా తండ్రి ఆత్మీయ సంఘంగా మమ్మల్ని పోల్చి ఉన్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి ఈ అరణ్య జీవితంలో అరణ్య రోదనలో మమ్మలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అన్నాడు ఆగరు ప్రార్థన అంగీకరించిన దేవుడు అరణ్యములో తన బిడ్డ కొరకు రోదన చేసిందయ్యా నా తండ్రి. అలాగా మేము కూడా ఈ అరణ్యములో ప్రభువా మా కొరకు, మా బిడ్డల కొరకు, మా పరిస్థితుల కొరకు నీ సన్నిధిలో నాయన రోదన చేసే స్త్రీల వలె, కుటుంబాల కొరకు మొరపెట్టే స్త్రీల వలె, మా యొక్క దేశ సంరక్షణ కొరకు మొరపెట్టే స్త్రీల వలె, రాష్ట్రాల కొరకు నాయన, మా జిల్లాల కొరకు, మండలాల కొరకు, గ్రామాల కొరకు నా తండ్రి నాయన నాయన ప్రార్థన చేసే స్త్రీల వలె మమ్మల్ని సిద్ధపరచవా నాయన. ఏసయ్యా సహాయకుడు అయిన దేవానికి వందనాలయా, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. సహాయము దయచేయండి. రాత్రికాల సమయములో ప్రతి కీడుల నుంచి తప్పించండి. ఏ కీడు ఏ గృహములో పొంచి ఉన్నదో యేసునామం చేత కీడంతయు తప్పించబడుటకు సహాయం దయచి అపవాది తంత్రములు లయపరచండి నాయన. నా తండ్రి మా ముందు ఏమున్నదో, మా ముందు ఏ ప్రమాదం ఉన్నదో, ఏ కీడు ఉన్నాయో, మా ముందు రోజుల్లో మా భవిష్యత్తు ఎలా ఉందో మాకు తెలియదు. కానీ ప్రభువా మా ముందు మా భవిష్యత్తును మార్గాల్లో సరళపరచగలిగిన దేవుడు, ఏ కీడున్నా ఏ అపాయమున్నా నా తండ్రి తప్పించగలిగిన దేవుడవు నాయన. ఏ బలహీనతున్నా తప్పించగలిగిన దేవుడు నా తండ్రి. దర్శించువా దర్శించువో ప్రభా. మేము ఏ వాటి వారి మా శరీరములు బలహీనమైనవి నాయన. ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ఆత్మానుసారమైన జీవితం ప్రతి బిడ్డ పొందుకుని వరమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో నాయన. పరమ కానానుకు చేరే కృపను అనుగ్రహించండి నాయన. అరణ్యములో ఉన్న శ్రమలు కానానుకు వచ్చినప్పుడు ఆనందభరితముగా చేస్తానన్నావు ప్రభా నా తండ్రి. నానా అరణ్యములైతే శ్రమలుంటాయి, శోధనలుంటాయి, ఇరుకులు ఇబ్బందులు అన్నీ ఉంటాయి. కానీ అవి దాటి నాయన కానానుకు చేరినప్పుడు ప్రభా ఆనందము, సంతోషము, సమాధానము ఆయన అక్కడ దొరుకుతాయని మాట్లాడుచున్న దేవుడు. అట్టి కానానుకు చేరేసరిగా పాలు తేనెలు ప్రవహించే కానానుకు మేము చేరే కృపను అనుగ్రహించండి నాయన.
పరలోకమనే కానానుకు చేరే కృపను అనుగ్రహించండి. మా నిరీక్షణ అదే కదా ప్రభా. మా కొరకు నువ్వు మా కొరకు నాయన మా పాపాల నిమిత్తం శాపాల నిమిత్తం సిలువలో రక్తము కార్చిన దేవుడు మమ్మల్ని ప్రభా పరలోక రాజ్యానికి వారసులుగా నీ బిడ్డలుగా మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చిన తండ్రి నీకు వందనాలయా, స్తోత్రములయ్యా. ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయకుడు అయిన దేవుడవు, స్తోత్రార్హుడవు నాయన, సింహాసనాసీనుడవు అయిన దేవుడవు నాయన, మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. జ్ఞాపకము చేసుకోవా నాయన, మా పరిస్థితులను మార్చండి అయ్యా. మా యొక్క నాయన స్థితిగతులు మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభు నా తండ్రి నాయన ప్రయాణాలు చేస్తుండగా మార్గాల్లో ఉండండి ప్రభు, వారి ప్రయాణాల్లో తోడుగుండండి. నీ దేవదూతలు కంచి వేయండి. రోడ్డు ప్రమాదాల ద్వారా నాయన అనేక మంది బిడ్డలు నశించిపోతున్నారు యాక్సిడెంట్ల రూపంలో ప్రభు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. రోడ్లు మార్గములు సరిగా లేక నాయన ఈ వర్షాలకి నా తండ్రి ప్రాంతాలన్నీ కూడా నా తండ్రి పాడైపోయి రోడ్లన్నీ పాడైపోయి నా తండ్రి ఎంతో ఇబ్బందికరముగా ఉన్నది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా నాయన ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి వెళ్ళుచున్న వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి బస్సుల్లో, కారుల్లో, ఆటోల్లో నాయన, సైకిల్లో ఆయా రకాలుగా వెళ్ళుచు వచ్చుండగా వారికి నువ్వు తోడుగా నడిపించి డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మంచి మనసును అనుగ్రహించండి. నీ తేజ మహిమతో నింపగల శక్తిని ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నాం. చిన్న బిడ్డలకి ఏ బలహీనత, ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు రాకుండానట్లు సహాయం దయచి వారి చుట్టూని దేవదూతలతో కంచివేయండి నాయన. తెలివిని, జ్ఞానాన్ని, బుద్ధి అనుగ్రహించగలిగిన దేవుడవు నాయన. నీ దయలో నీ భక్తులు పెంచే కృపను ప్రతి తల్లిదండ్రులకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. ఉద్యోగము చేసే ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఉద్యోగంలో తోడుగా ఉండండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వారి జాబ్స్లో వారు నిజాయితీగా వారి నా తండ్రి నాయన దానికి న్యాయము చేయగలిగిన రీతిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నా. నీకు స్తుతులు స్తోత్రములు. యవనస్తుల గురించి ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకో. ఈ లోక సంబంధమైన మత్తు పానకు బానిసలైపోయి వారి జీవితాన్ని కోల్పోచున్న బిడ్డలున్నారయ్యా. వారి హృదయాలను మార్చమని కోరుచున్న సెల్ ఫోన్కు బానిసైపోయిన ఆయన నానా విచిత్రకరమైన అతన్ని నాయన చూడకూడని దృశ్యాలు చూస్తున్నాను నశించిపోచున్న బిడ్డలున్నారయ్యా.
ఆ బిడ్డలను రక్షించగలిగిన దేవుడవు నీవే అన్న. యవన కాలంలో నీ వాక్యాన్ని నా తండ్రి వారి హృదయంలో భద్రపరుచుకునే వారిగా, స్థిరుల వలె స్థిరమైన మనసు కలిగే వారిగా, అపవాది చేతిలో వారి బందీలు కాకుండానట్లు వారిని విడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి, వారి రాకపోకలను కావలి ఉంచండి, మంచి స్నేహితులను వారికి సిద్ధపరచండి. హాస్టల్లో ఉంచిన బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. అనేక మంది బిడ్డలు హాస్టల్లో ఉంటున్నారు నా తండ్రి, వారికి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి, మంచి జ్ఞాన వివేచన తెలివి జ్ఞానాన్ని అనుగ్రహించండి, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి, వారు తినుచున్న ఫుడ్లో నీ శక్తిని అనుగ్రహించండి. అక్కడ ఉన్న వార్డెన్స్కి మంచి ప్ర మంచి యొక్క మనసును అనుగ్రహించండి. వారి మీద నా తండ్రి ఏ ఎలా అయితే నా తండ్రి జాగ్రత్తలు తీసుకోవాలి వారి ఎడల అలాంటి జాగ్రత్తలు తీసుకునే వార్డెన్స్ని సిద్ధపరచండి, మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి. మా బిడ్డలు అనేక మంది నాయన మహా చర్చిలో బిడ్డలు ప్రభా నాయన ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్ళి నాయన పెద్ద కాలేజెస్లో చదువుచున్నారే, అక్కడ లాంగ్వేజ్తో వారు ఇబ్బంది పడుచున్నారు. ఆ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండానట్లు ఆ లాంగ్వేజ్ వారిని అర్థం చేసుకునే జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. మొదటి సంవత్సరంగా ప్రభా ఆయన హాస్టల్కి వెళ్ళిన బిడ్డలు నాయన తల్లిదండ్రులను వదిలి వెళ్ళిన బిడ్డలు ప్రభా, ఆ బిడ్డలకు బెంగ లేకుండానట్లు ప్రభా వారి చదువులో వారు నా తండ్రి నాయన రాణించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారికి మంచి ఆరోగ్యాలను ఆయుష్ను అనుగ్రహించమని చూస్తున్నాం. వారి చుట్టూని కావలి భద్రత నుంచండి. ఎవరి ద్వారా ఏ యొక్క ఒత్తిడులను ప్రమాదములు లేకుండానట్లు సహాయం దయచే సహకారుడు తండ్రిగా పోషించుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో మంచములో ఉండి నాయన నా తండ్రి ఇంకా మా జీవితములు ముగించబడట్లేదని రోదన చేస్తున్న తల్లులు అనేక మంది ఉన్నారయ్యా. వారిని సన్నిధికి చేర్చుకోమని కోరుచున్న వారి అవధీతుల దయతో క్షమించమని కోరుచున్నాం. వారు పరిచర్య చేయలేని స్థితిలో నా తండ్రి ఉంటున్నారు. ఎవరి ఆరోగ్యం వారి పరిస్థితులు నాయన ఇప్పుడు ఈ రోజుల్లో నా తండ్రి లేవలేని పరిస్థితులు ఉంటున్నారయ్యా. ఒకరికి చేసే పరిస్థితులు కాని స్థితిలో ఉంటున్నారయ్యా. అలాంటి వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లులను తండ్రులను తీసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు. అదే రీతిగా నా తండ్రి నాయన కీర్తన వాళ్ళ తాతగారు ప్రభా నాయన డయాలసిస్ చేయించుకోలేని స్థితిలో ప్రభా నాయన చివరి స్థాయిలో ఉన్నారని విని ఉన్నామయ్యా. నా తండ్రి ఎంతో నరకయాతన అనుభవిస్తున్నారని విని ఉన్నాము నా తండ్రి. ఎముకలు నీరు పట్టేసి నా తండ్రి ఎంతో నరకయాతన పడుతున్నారని చెప్పి ఉన్నారయ్యా. నా తండ్రి నీ చిత్తమైతే తన పాపములను క్షమించి ప్రభా, తన అవధీతులను క్షమించి ప్రభా నా తండ్రి ఆ బిడ్డ నీ బిడ్డగా మార్చబడి ఉన్నాడయ్యా. ఆ బిడ్డను నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఆ యొక్క నరక యాతన నుంచి విముక్తులను చేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన.
బలహీనతతో బాధపడుచున్న బిడ్డని నీ సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఇంకా నా తండ్రి నాయన బలహీనతలు, దీర్ఘకాల సంబంధ వ్యాధులు, కిడ్నీ సమస్యలు, మైగ్రేన్ హెడేక్స్, టీ నా తండ్రి నాయన టీవీ ద్వారా నా తండ్రి యాతన పడేవారు ఉన్నారు. నా తండ్రి షుగర్లు, బీపీలు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్, నాయన గుండె బలహీనతలు, క్యాన్సర్ బలహీనతలు, కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పుల చేత నా తండ్రి నడుముతో బలహీనత, నా తండ్రి వెన్నుపూస బలహీనతతో బాధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలు వారి హృదయాలను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. శశిని జ్ఞాపకం చేసుకో. వెన్నెముక బాధతో ఇబ్బంది పడుచున్నాడు నాయన, బిడ్డను ముట్టి స్వస్థపరచండి. యవనస్తుడు, చిన్న వయసు నా తండ్రి, బిడ్డను జ్ఞాపకం చేసుకో. అదే రీతిగా చిన్ని అనే బిడ్డ కూడా నా తండ్రి నడుము నొప్పితో బాధపడుచున్నాడు. కృష్ణవేణి నడుము నొప్పితో బాధపడుచుంది. ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క ముట్టండి, స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంకా అలా దీర్ఘకాల సంబంధ వ్యాధులుగా అవి మార్చబడకుండానట్లు వారికి ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. ఇంక ఏ బిడ్డలైతే యొక్క నడుముల నొప్పులతో నాయన బలహీనతలతో బాధపడుచున్నారు నా తండ్రి జ్ఞాపకం చేసుకుని వారికి ఆరోగ్యాలను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచే, తల్లి బిడ్డను క్షేమస్థితిని దయచే. శిరీషను జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యవంతురాలను చేయండి నాయన. దీర్ఘాయును దయచే. తనకు ఇచ్చిన బిడ్డను ముట్టండి నాయన. కడుపులో నా ఎదుగుచున్న బిడ్డను జ్ఞాపకం చేసుకో. తను కోరుకున్న బిడ్డను తను పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి దీర్ఘాయుష్వంతమైన బిడ్డను సిద్ధపరచండి నాయన. ఉమ్ము నీరు పెరగకుండానట్లు సహాయం తెచ్చి తొంటి నొప్పును ముట్టి స్వస్థపరచండి నాయన. ఆరోగ్యవంతమైన బిడ్డను, ఆయుష్వంతమైన బిడ్డను, కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డను ఆ బిడ్డకి ఏర్పాటు చేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన తన భర్త విషయంలో, జాబ్ విషయంలో కూడా మీరు కనికరించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. డెలివరీకి సిద్ధపడుచుండగా నా తండ్రి మీరే సహాయము దయచేయండి. తల్లి ఎంతో బలహీనరాలైంది ప్రభా, ముట్టండి, స్వస్థపరచండి నా తండ్రి. నాయన మోషన్స్ నా తండ్రి ఎంతో బలహీనరాలైంది, ఆరోగ్యము ఇవ్వండి నాయన. కాళ్లలో నాయన చేతుల్లో ఉన్న నొప్పులను తీసివేసి ఎముకల్లోకి రక్తంలోకి నీ శక్తిని ప్రోక్షింప చేయమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి ఒక్క బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు ఏ బలహీనత కొట్టబడుచున్నారు మాకైతే తెలియదయ్యా నా తండ్రి, దర్శించమని కోరుచున్నా. అదే రీతిగా నా తండ్రి గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం ప్రభు. గర్భఫలం లేని బిడ్డలకు నాయన గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నట్లుగా ప్రభు వారిని సన్నిధిలో వారి పాపదోషములు కడిగి పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేసుకునే తల్లులుగా బిడ్డల్ని సిద్ధపరచమని కోరుచున్న వారి ద్వారములు తెరిచి గర్భఫలాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన.
వరదల చేత నా తండ్రి నష్టపోయిన బిడ్డలకు ప్రభుత్వం ఎంతగానో నాయన తోడ్పడుతూ సహాయం చేస్తుంది. అనేక మంది బిడ్డలు కూడా ఆర్థిక సహాయంగా నాయన వారికి తోచినంత నాయన నా తండ్రి వారికి ప్రభుత్వానికి అందించి ఉన్నారు కొంత ఫండ్స్ ప్రభా. వారిని నాయన నాయన ప్రభా నా తండ్రి నాయన అధికారులు కూడా మంచిగా నాయన దాన్ని వినియోగించుకొని ప్రజలకు నా తండ్రి మేలుకరమైన విధంగా బాధ్యతారహితంగా కాకుండా బాధ్యతగా వారి పనులు నిర్వర్తిస్తున్నారని మేము నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు. అటు రీతిగా నాయన మా యొక్క రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ప్రజలకు మేలుకరమైన బిడ్డగా నాయన శ్రేయస్కరాలను ఆలోచించి నాయన ఎంతో చేస్తున్న పరిచర్యను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న నాయన. తండ్రి కక్ష సాధింపు రాజకీయాలు మా రాష్ట్రంలో లేకుండానట్లు ప్రభా నాయన ప్రజలకు మేలుకరమైన రాజకీయ నాయకులుగా నా తండ్రి మేలు చేసేవారిగా సిద్ధపరచమని కోరుచున్నా నా తండ్రి. అనేక మంది బిడ్డ ఫండ్స్ ఇచ్చిన బిడ్డల కుటుంబాలను దర్శించి ఆరోగ్యాలను నెమ్మదిని వారి కుటుంబంలో ఉన్న యొక్క లోటుపాటులను తీర్చి సహాయం అనుగ్రహించండి నాయన. మీరే సంరక్షకుడుగా ఉండండి నా తండ్రి. స్తోత్రములు. ఏ బిడ్డలు ఏ విధంగా నష్టపోయి ఉన్నారో ఆ నష్టాన్నంతటినీ పూడ్చలేరు కానీ వారికి చేయూతగా నా తండ్రి ఉండాలని ఆశపడుచున్న ప్రభుత్వాన్ని జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్న మా తండ్రి నీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో మేము నాయన పడకలకు వెలుచుండగా మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా కుటుంబాలన్నింటిని కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచండి. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారి కుటుంబాలను దర్శించండి. వారికి ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. బ్లెస్సి కూడా ఎంత బలహీనరాలై మోషన్తో ఇబ్బంది పడింది, ఆ బిడ్డను కూడా దర్శించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. కడుపులో ఉన్న ప్రతి ఒక్క ఇన్ఫెక్షన్ నుంచి విడుదల దయచేయండి, కాళ్ళ నొప్పి నుంచి విడుదల దయచేయమని కోరుచున్న ఆయనను కూడా భద్రపరచండి, ఆరోగ్యాన్ని నెమ్మదిని దయచే ఆ బిడ్డలో ఉన్న ప్రతి బలహీనతను విడుదల దయచేయండి నాయన. చదువులో నుంచి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న మీరే స్తోత్రార్హుడవు, సింహాసనస్థుడు అయిన దేవుడు నాయన. ప్రతి కుటుంబంలో ఉన్న లోటుపాట్లన్నీ తీర్చి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి నడిపించి నాయన వేకుజామునే మేము తిరిగి లేచి నాయన ప్రార్థనలు చేయగల కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలకును అందరికీ తోడుగా తండ్రిగా అనుగ్రహించి నడిపించి నాయన సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యన్న ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను ఎంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.